పోటీ కాలంలో చదువు ముఖ్యం. ఆ చదువు అన్ని వర్గాల వారికి అందుబాటులో ఉండాలని, అందుకు తమ వంతు సాయం చెయ్యాలన్న ఒకే ఒక్క లక్ష్యంతో ఆరంభమైన సంస్థ గడిచిన కొన్నేళ్లుగా పేద బ్రాహ్మణ పిల్లల చదువులకు సహకరిస్తోంది. హన్మకొండ ప్రాంతంలో ఏర్పాటైన శ్రీ లలిత గాయత్రి బ్రాహ్మణ సేవా సహకార సంఘం చేస్తున్న సేవలను గుర్తించి ఎందరో మానవతామూర్తులు చేయందిస్తున్నారు. దీంతో ఆ సంస్థ ఆధ్వర్యంలో పేద బ్రాహ్మణుల పిల్లలు ఉన్నత చదువులకు సహకారం అందిస్తోంది. ఈ క్రమంలోనే ఈ ఏడాది కూడా దాదాపు పదిహేను మంది విద్యార్థిని విద్యార్థులకు ఆర్థిక సాయం అందించారు. హన్మకొండలోని సుబేదారి పోస్టల్ కాలనీ శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. పేద బ్రాహ్మణ విద్యార్థులకు ఉపకార వేతనాలు వితరణ కార్యక్రమం చేపట్టి దాతల నుంచి వచ్చిన లక్షా డెబ్బై రెండు వేల విరాళాలను పదిహేను మంది విద్యార్థిని విద్యార్థులకు వారి చదువుల స్థాయిని బట్టి పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి సంస్థ నిర్వాహకులు చకిలం సుధాకర్ రావు అధ్యక్షత వహించగా, ఉపకార వేతనముల ప్రత్యేక సలహాదారు ఐతరాజు వెంకట్రాం నరసింహారావు పాల్గొన్నారు. ముఖ్య అతిథిగా డాక్టర్ బండారు శివసుబ్రహ్మణ్యం, విశిష్ట అతిథిగా డాక్టర్ ఐతరాజు రవీంద్ర, ప్రత్యేక అతిథిగా ఐనవోలు సత్యమోహన్, దాతలు పెండ్యాల ఉపేందర్రావు, ఇటూరు కొండలరావు, ఊట్ల శ్యాంసుందర్రావులు పాల్గొన్నారు. పదిహేను మంది పేద విద్యార్థులకు ఉపకార వేతనాలందించి వారిని మంచి చదువులతో ఉన్నత స్థాయికి చేరుకోవాలని ఆశీర్వదించారు. గత పదకొండు సంవత్సరాల నుంచి చేస్తున్న ఈ సత్కార్యానికి ఎందరో మహానుభావులు ముందుకొచ్చి విరాళాలందిస్తూ పేద బ్రాహ్మణ విద్యార్థులకు చేయూతనిస్తున్నారని, దాతలు భవిష్యత్తులో కూడా సహాయ సహకారాలు అందిస్తామని వాగ్దానం చేశారని వారందరికీ సభాముఖంగా చకిలం సుధాకర్ రావు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో విప్రయజ్ఞం కార్యదర్శి జి జయప్రసాదరావు, విప్ర ఫౌండేషన్ ఉపాధ్యక్షులు రాజ్ కుమార్లతో పాటు సముద్రాల మనోహర్ రావు, శేషగిరిరావులతో దాదాపు వంద బ్రాహ్మణ కుటుంబాలు పాల్గొన్నాయి. సంస్థ నుంచి ఆర్థిక సహకారం అందుకున్న విద్యార్థులు, వారి తల్లిదండ్రులు సంస్థ చేస్తున్న సేవలను కొనియాడారు.
Always ends the same. When it was me and you.
మీరు ప్రతి ఒక్కరు మీకు తెలిసిన వారి యొక్క మెంబర్లు ఎవరైనా కనుక పేద విద్యార్థులు చదువుకుంటుంటే వాళ్ళ కనుక ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తే మా లలిత గాయత్రి WhatsApp గ్రూప్లో ఇన్ఫార్మ్ చేయండి. వాళ్ళ నెంబర్ అవి వాళ్ళు వచ్చినాక మేము వాళ్ళని కాంటాక్ట్ చేసి వాళ్ళ సహాయం చేసే ప్రయత్నం చేస్తాం. ఈ యొక్క యజ్ఞాన్ని మనందరం కలిసి ముందుకు తీసుకెళ్తాం. Thank you.
వీరితో పాటు ఎప్పుడు భోజనదాత కూడా సత్యమోహన్ గారు, అంటే వారి పేరు నోట్లో ఉండదు కానీ భోజనదాత
ఎవరికి
ఎవరికి అది ఎప్పుడు పర్మనెంట్. ఇక ఇప్పుడు మన ప్రసాదం కూడా వారి సహకారంతో జరుగుతుంది.
మనం తినే గింజ మీద వారి చేత ఆశీర్వాదం.
ఇప్పుడు మన ముఖ్య అతిథి డాక్టర్ శివసుబ్రహ్మణ్యం గారిని మాట్లాడవలసి కోరుచున్నాం. వారిని నేను గత రెండు సంవత్సరాల నుంచి మాత్రమే టచ్లో ఉన్నాను. అంతకుముందు అనుకున్నాను కానీ ఎప్పుడు ధైర్యం చేయలేదు. ఒక టూ ఇయర్స్ కింద మాత్రమే ధైర్యం చేసి వెళ్ళి వారిని మాట్లాడవలసి కోరుచున్నాం.
ఎన్నో సంఘాలు ఉన్నాయి. మనందరి మధ్య ఐక్యత పెరగాలి. దానికి ఎవరికి తోచిన విధంగా వాళ్ళు మనం ప్రయత్నం చేసుకుంటూ మన అన్ని సంఘాలు యూనిఫైడ్గా ఉండాలి. దానికి ప్రయత్నం చేయాలి. వారు అది కూడా రెండోది సార్ చెప్పారు, మనం మన ఈగో తగ్గించుకొని ఏ పని అయినా చేయగలం. Work is worship. ఇదే క్యాండిడేట్ అమెరికాకు పోయినా, వేరే ఏ కంట్రీకి పోయినా అన్ని చోట్ల పనిచేస్తాం. రెస్టారెంట్లో పనిచేస్తాం, పెట్రోల్ బంకులో పనిచేస్తాం, ఎక్కడ ఏ పని ఇస్తే చాలు, డాలర్ గంటకు ఐదు డాలర్లు నాలుగు డాలర్లు కూడా పనిచేయడానికి రెడీగా ఉంటాం. అదే మనం ఇక్కడికి వచ్చేసరికి అది వారు చెప్పినట్టు నేను ఈ పని చేస్తున్నా, నేను ఆ పని చేస్తున్నా అన్న ఫీలింగ్ వస్తుంది. అది ఫస్ట్ తగ్గించుకోవాలి. తగ్గించుకోవాలంటే మనం ఏ పని చేస్తున్న వాడినైనా encourage చేయాలి, గౌరవించాలి.
వాళ్ళ సంకల్పం చాలా గొప్పది కాబట్టి ఇన్ని సంవత్సరాలు నడుస్తుంది. అదేవిధంగా పది సంవత్సరాల వార్షికోత్సవం అప్పుడు కూడా వాస్తవం చెప్పాలంటే ఇంట్లో ఏ పనికైనా ఎక్కడైనా ఏ సంస్థలైనా పనిచేసే ఇద్దరు ముగ్గురు ఉంటారు. పనిచేసే నలభై మందిలో నలభై మంది పనిచేయరు. ఒకవేళ నలభై మంది పనిచేస్తే ఆ సంస్థ అసలు మనం ఊహించండి పోతుంది. కాబట్టి ఎవరైతే నలభై ఎవరైనా జనరల్గా ఏం చేస్తారంటే నడిచేదినే పొడుస్తాం మనం నడిచేది. కాబట్టి ఎవరైతే మన నరసన్న గారు అనేటట్టు పండ్లు ఉన్న చెట్టుకి రౌతులు కొడతాన్నట్టు పని ఇచ్చేటోళ్ళ దగ్గరికి మనం పోతాం. మీరు వెనక ముందు కావద్దండి. ఎవరైతే ఇస్తారో వాళ్ళకు మనం మనం.
ధర్మానికి కంకణబద్ధులై ధార్మికతను పెంచుతూ ఆధ్యాత్మికతకు సరికొత్తదనం, నవతరానికి మార్గదర్శనం. ఆధునిక ఆలయాలు, అపురూప నిర్మాణాలు, నిత్య నూతనత్వం, అనంతమవుతున్న మన భక్తి మార్గం, సనాతన ధర్మాన్ని కాపాడుతున్న సరికొత్త ఆలయాలు. ఆలయ పరిచయం మీ ab6 news.